మన వెంకీ మామ బాక్సాఫీస్ దగ్గర వరుస రికార్డులతో దుమ్ము లేపేశారు. సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర భారీ పోటీలో రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు ఏ రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయో మూడవ రోజు కూడా నాన్ ఫెస్టివల్ డే అయినప్పటికీ కూడా పద్దెనిమిది కోట్ల షేర్ రావటం అంటే మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు సంక్రాంతికి వచ్చిన ఏ ఒక్క సినిమా కూడా ఈ రేంజ్ లో మూడవ రోజు నెంబర్స్ ని క్రియేట్ చేయలేదు. ఇప్పటికే వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా అరవై ఐదు కోట్ల షేర్ మార్క్ ని దాటేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధిస్తోంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నలభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం రెండు రోజుల్లోనే ఈ సినిమా అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసి మూడవ రోజు నుంచి బాక్సాఫీస్ దగ్గర వరుసగా ప్రాఫిట్స్ ని సాధిస్తోంది. మన వెంకీ మామ కెరీర్ లో డే వన్ రికార్డ్స్ దగ్గర నుంచి హైయెస్ట్ గ్రాసర్ వరకు సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఆల్ టైమ్ ఎపిక్ రికార్డులు నమోదు చేస్తోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం లాంగ్ రన్ లో సంక్రాంతికి వస్తున్నాం cinema world wide box office దగ్గర రెండు వందల కోట్ల పైగా గ్రాస్ నెంబర్ ని దాటేసే అవకాశం ఉందని అఫీషియల్ గా కన్ఫర్మ్ అయితే చేస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర నాన్ ఫెస్టివల్ డే అయినప్పటికీ కూడా ఈ సినిమాకి పన్నెండు కోట్ల పైగా షేర్ అయితే రాబోతోంది. మన వెంకీ మామకి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఎలాంటి క్రేజ్ ఉందో సంక్రాంతికి వస్తున్నాం సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు మాస్ ఆడియన్స్ కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. ఈ సినిమా మన వెంకీ మామ కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డు క్రియేట్ చేయడం ఖాయమని చెప్పాలి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.